అంజి మరొకరి మీద దృష్టి ఉండి ఇంకింత ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వచ్చింది కాబట్టి మీ అమూల్యమైన 200 ఎవరు అమ్మవారి అందరికీ దయ ఉంటుంది. 2200 సోమవారం కమలాకర్రావు శోభక్క 25 26 శకుంతలక్క సత్యభావ 26 27 27 ఇట్టి పైసలు మళ్ళీ పిత్రమాస రోజు ఇవ్వాలి, ఇప్పుడే ఇవ్వాలను కొంచెం ముందుకు రండి. 2200 ఒకటోసారి 2200.
హాయ్, హలో, నమస్తే, welcome to v3 news. నేను మీ శ్రవంతి. సో మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం కస్బే కట్కూర్ గ్రామంలో ఉన్నాము. సో కస్బే కట్కూర్ గ్రామంలోనైతే దసరా బతుకమ్మ ఉత్సవాల్లో భాగంగానైతే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు కూడా అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు. ఆ సందర్భంగా ఈ రోజు 9 అంటే 9 రోజులు ముగించుకొని ఈ రోజు అమ్మవారు నిమజ్జనానికి అయితే బయలుదేరారు. సో ఒక్కసారి ఇక్కడ చాలా మంది మహిళలు కూడా ఉన్నారు, చాలా ఘనంగానైతే నిర్వహిస్తున్నారు. సో అమ్మవారు కూడా ఒక్కసారి మన ట్రాక్టర్ లోనైతే అమ్మవారిని అయితే ఒకసారి పైన ట్రాక్టర్ పైన కూడా తీసుకెళ్ళడానికి అయితే ట్రాక్టర్ పైన ఉన్నారు అమ్మవారు. అక్కడ అయితే తీసుకెళ్ళి అయితే అమ్మవారు పెట్టారు. సో అలాగే ఇక్కడ గ్రామ ప్రజలు కూడా చాలా మంది ఉన్నారు. మహిళలు అయితే ముఖ్యంగా చాలా మంది మహిళలు కూడా వచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగానైతే మహిళలు చాలా చక్కగా అందంగా ముస్తాబై ఈ కార్యక్రమం
శ్రీకాంత్. మేము గత 12 ఏళ్ళ నుంచి ఇక్కడ దుర్గామాతను పెట్టుకుంటున్నాము. ఈ 12 ఏళ్ళ నుంచి మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచి అమ్మవారిని పూజించుకుంటూ చేసుకుంటూ నడిపిస్తున్నాము. అదే రకంగా ఇంకా ముందు ముందు ఇంకా చేసుకోవాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు చిన్నగా ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేసిండట, ఇప్పుడు ఇంత పెద్దగా
చిన్న చిన్న 2012లో ఇంత విగ్రహం అప్పటి నుంచి స్టార్ట్ చేసినాం మేము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొంచెం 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 పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చినాం.
ఇంత మందిలో అయినప్పుడు చిన్నగా ఉంటే అప్పుడు కొంచెం చిన్నగా ఎంతమంది
చిన్న ఉన్నప్పుడు చిన్న గుడిసెలో చాలా ఇష్టం. చిన్న గుడిసెలో డ్రా చేసి ఇప్పుడు ఈ స్థాయికి వచ్చింది.
దగ్గర దగ్గర 14 సంవత్సరాలు అవుతుందా?
14 సంవత్సరాలు 2012 నుంచి స్టార్ట్ అయింది.
14 సంవత్సరాలు అవుతుంది. దగ్గర దగ్గర 2012. ఓకే, ఎలా అనిపిస్తుంది ఈ రోజు ఇక్కడ ఇంతమంది ఉన్నారు, మహిళలు ఎక్కువ పాల్గొంటున్నారు, ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలు కూడా
ఎప్పుడు మాట్లాడు? మా గ్రామ ప్రజలందరూ పాల్గొంటారు. ఫస్ట్ నుంచి మొదలు పెట్టుకుని లాస్ట్ ఈ రోజు వెళ్ళిపోయే వరకు కూడా అందరూ ఉండి మంచిగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మాకు మంచిగా.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది అంకల్? చాలా బాగా అనిపిస్తుంది. దగ్గర అందరూ
సంతోషం ఉంటేనే కదా ఇదంతా
కాళ్ళు రెక్కలు గుంజినా కూడా ఇక్కడ ఉండి ఎంజాయ్ చేస్తున్నారు మీరు అందరూ. చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక్క దగ్గర కలిసి కూర్చొని మాట్లాడుకుంటారు, ఎందుకంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్
దుర్గామాత ఇచ్చే కాడికెళ్ళి మాకు అందరికి అభివృద్ధి. జూపల్లి రాజేశ్వరరావు, వెంకట్రావు, జయవతి మాకు అందరికి అభివృద్ధి. బంగారములే ఇక్కడ ఎప్పుడు ఉందో మాకు అభివృద్ధి అవుతుంది. బంగారములే దుర్గామాతకు బంగారం.
మీ పేరు నీరజ.
నీరజ.
సో ఈ రోజు అయితే అమ్మవారు నిమజ్జనానికి అయితే బయలుదేరారు. ఇన్ని రోజులు అమ్మవారిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది అమ్మ?
మేమంటే ఫస్ట్ చిన్నగా మా ఇక్కడ మా గ్రామంలో మేము వేరు వేరు గ్రామాలలో చూసినప్పుడు మాకు కూడా మా ఊరే ఇట్లా అమ్మవారిని ఎందుకు పెట్టుకోవద్దనే ఉద్దేశం కొద్దీ చిన్నగా మహిళలము ఇక్కడ ఉన్న వాళ్ళం ఏం చేసినామంటే చిన్నగా చిన్నగా అన్నట్టు కొంచెం తోటి స్టార్ట్ చేసుకున్నాం. చిన్న విగ్రహం తెచ్చుకొని ఇట్లా ఇప్పుడు మేము గత 9 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం.
చిన్న విగ్రహం నుంచి
చిన్న విగ్రహం నుంచి చిన్నగా ఏదో మాకు ఎట్లా చేయాలంటే అనిపిస్తుంది. ఫస్ట్ ఒక టెంకాయ తోటి, తర్వాత ఇంత చక్కెర ఇది దాని అది అంతా పోయింత పులిహోర మాకు ఎట్లా ఇట్లా రోజు రోజుకు ఎట్లా చేయాలనిపిస్తే అట్లా చేసుకున్నాము. గత 9 సంవత్సరాల నుంచి 9వ సంవత్సరం దాటి ఇప్పుడు 10వ సంవత్సరంలో వచ్చినాము.
ఇది 10వ సంవత్సరం
అయితే మాకు అమ్మవారి దయ వల్ల రోజు రోజుకు మాకు దాతలు కూడా కొంతమంది మాకు డబ్బులు ఇచ్చిండ్రు, సహకరించింది అన్నట్టు.
సహకరించారు మొత్తం.
ఊరు గ్రామస్తులు కానీ వేరే మా గ్రామంలో ఉండేవాళ్ళు, బయట ఉండేవాళ్ళు, సిటీలో అక్కడ ఇక్కడ ఉన్న పిల్లలు కూడా మా వాళ్ళు ఇక్కడ అన్ని కులాల వాళ్ళు ఏంటంటే వాళ్ళు మాకు సహకరించేసరికి ఇంకా రోజు రోజుకు ఎక్కువ డెకరేషన్ కానీ, విగ్రహం పెద్దది కానీ, నైవేద్యాలు కానీ మాకు ఇక ఇంకా ఇంకా ఎక్కువ చేసుకోవాలనే ఉత్సాహంతో అందరూ మా మేము మహిళలు మాతోటి మేము మహిళలమనే కాకుండా మా ఇంట్లో ఉన్న మగవాళ్ళు పిల్లలు అందరూ సహకారంతో రోజు రోజుకు ఇంకా దినదిన అభివృద్ధి లెక్క ఎక్కువ చేసుకొని ఈ స్థాయిలకు ఇంత వరకు తెచ్చుకొని మంచిగా 9 రోజులు మాకు మంచిగా పూజలు, రాత్రి ఆటలు పాటలు
ఏమేం పూజలు చేస్తారు? ఏమేం పూజలు చేస్తారు అంటే ఒక్కొక్క రోజు అమ్మవారు ఒక్కొక్క రూపంలో మనకు దర్శనమిస్తుంటారు కదా. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం పెడతారు, ఒక్కొక్క రకంగా అమ్మవారు కూడా రెడీ అవుతుంది.
మళ్ళా ఇట్లా నైవేద్యాలు ఇట్లా ఒకరోజు పులిహోర, ఒకరోజు పొంగలి, పెరుగన్నము, ఇట్లా బెల్లపన్నము, దొండెలు, ఇంకా
మీరందరూ అందరు తీసుకొచ్చారా?
అందరూ తీసుకొస్తాము.
ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషల్.
పూటకు ప్రొద్దున ఒకరు కూర్చుంటారు పూజ మీద, సాయంత్రం ఒకరు, 2 సార్లు చేస్తారు, ప్రొద్దున సాయంత్రం. అట్లా ప్రొద్దున చేసిన వాళ్ళు ప్రొద్దున తీసుకొస్తారు, నైవేద్యం రాత్రి చేసిన వాళ్ళు సాయంత్రం చేసిన వాళ్ళు, ఇట్లా రోజుకొక రకంగా చేసుకుంటా ఇంత దాకా చేసుకున్నాం.
కానీ
ఇంకా కూడా మాకు మా గ్రామంను మంచిగా అమ్మవారు మంచిగా దయతోటి మంచిగా కాపాడింది కాబట్టి గ్రామస్తులందరినీ, మా గ్రామాన్ని కోవిడ్ వచ్చినప్పుడు కానీ ఎప్పుడు కానీ మాకు అన్ని వేళలా అమ్మవారి సహకారం ఉంది.
ఇంకా చేయాలని
ఇంకా ఇంకా మా శాయశక్తుల అమ్మవారు మా మీద కృప చూపించిన కొద్దీ ఇంకా ఇంకా రోజు రోజుకి ఎక్కువ చేసుకోవాలని మా పిల్లలు అందరూ ఊరందరూ మాకు సహకరిస్తున్నారు కాబట్టి ఎంత ఇంకా బాగా చేసుకోవాలనే దానిలో
అమ్మవారి కృప మీ పైన ఉంది కాబట్టి 9 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఇది 10వ సంవత్సరం చాలా సక్సెస్ఫుల్ గా అయితే 12 సంవత్సరాలు, 10 కాదా?
12 సంవత్సరాలు.
12 సంవత్సరాలు అట అండి. 12 సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్ గా అయితే ఇక్కడ అయితే అమ్మవారిని అయితే ప్రతిష్ఠించుకుంటారు. సో ఇక్కడ ఊరి గ్రామ ప్రజలు అయితే వాళ్ళ పైన అమ్మవారి కృప ఉంది, మాకు మంచి జరుగుతుంది కాబట్టి మేము ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని అయితే ఇక్కడ మేము ప్రతిష్ఠించుకుంటున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అమ్మవారు దర్శనమిస్తుంటారు కాబట్టి ఒక్కొక్క నైవేద్యం కూడా పెట్టుకొని మా మనసులో అయితే ముఖ్యంగా తృప్తి అయింది, మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా చక్కగా కూడా ఎంజాయ్ చేసామని చెప్పేసి అయితే అంటున్నారు. సో ఇంకా కొంతమంది మహిళలతో కూడా మనం మాట్లాడదాం.
పాట పాడుతుంది.
హారతులు. ఐదు ప్రాణములు ఐదవ ధనమే, పసుపు కుంకుమ పడతికి సిరులు, పసుపు కుంకుమ పడతికి సిరులు, సిగలో పువ్వులు నగలంట, కళ్ళకు కాటుక కలలంట, చేతికి గాజులు విలువంట, నొసట కుంకుమే బ్రతుకంట, లలితాదేవికి శ్రీమదులు ఇవ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవ ధనమే, పసుపు కుంకుమ పడతికి సిరులు, ఇల్లున్నదే గృహలక్ష్మి, తల్లి అయినదే సంతాన లక్ష్మి, ఇల్లున్నదే గృహలక్ష్మి, తల్లి అయినదే సంతాన లక్ష్మి, మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి, లలితాదేవికి శ్రీమదులు ఇవ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవ ధనమే, పసుపు కుంకుమ పడతికి సిరులు, పసుపు కుంకుమ పడతికి సిరులు, ప్రతి ఎడబాయని సతులంట, పచ్చని తల్లులు పార్వతులు, ప్రతి ఎడబాయని సతులంట, పచ్చని తల్లులు పార్వతులు, ప్రతి సన్నిధిలో కనుమూసిన హారని కుంకుమ హారతులు, హారని కుంకుమ హారతులు, లలితా దేవికి శ్రీమదులు ఇవ్వరే మంగళ హారతులు.
క్లాప్స్ కొట్టండి మీరు, బాబు ఇంత మంచి పడుతుంది. క్లాప్స్
ఐదు ప్రాణములు ఐదవ తననే పసుపు కుంకుమ పడతికి సిరులు, పసుపు కుంకుమ పడతికి సిరులు.
విని ఏం చేస్తుంటారు? House wife. So ఇక్కడ 9 రోజులు ముగించుకొని ఈ రోజు అమ్మవారు నిమజ్జనానికి బయలుదేరారు. అంటే ఇన్ని రోజులు మనతో పాటు అమ్మవారు మనతో పాటే కలిసి ఉన్నారు. కొంచెం బాధాకరమైన విషయం, ఎందుకంటే ఇంకొద్ది రోజులు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ రోజు ఆ నిమజ్జనానికి బయలుదేరారు?
ఈరోజు హ్యాపీ, రేపు బాధ. ఎందుకంటే మేమందరం వేరే వేరే దగ్గర ఉంటాం కదా. మేము అమ్మవారి కోసమే ప్రత్యేకించి 11 రోజులు ఇక్కడే ఉంటాం.
ఎక్కడ మీది? సిరిసిల్ల. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు
మా ఆడపడుచులు కూడా నిన్నటి వరకు రారు. ఇవాళ నిమజ్జనానికి మా మామయ్య వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ ఈరోజు స్పెషల్గా వస్తారు.
నిమజ్జనానికి కోసం, ముఖ్యంగా డ్యాన్స్ చేయడానికి కోసం డీజే పెడతారు కదా.
అవును, డ్యాన్స్ అంటే ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది.
ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అయితే డీజే కోసం
అమ్మవారి సారీస్ వేలంలో పాల్గొంటారు అందరూ. ఒక నమ్మకం ఉంది, సారీస్ తీసుకుంటే మనకు అనుకున్న
కోరికలు అనేటివి
నెరవేరుతుందని చాలా నమ్మకం కొద్దీ అందరూ నిన్నటి వరకు రాకుండా ఈ రోజు మాత్రం ఖచ్చితంగా
ప్రతి ఒక్కరైతే ఈ కార్యక్రమానికి అయితే హాజరవుతారు. ముఖ్యంగా డీజే పెడతారు, డ్యాన్స్ చేస్తే ముఖ్యంగా డీజే కోసమే. ఈ మధ్యలో ఎవరైనా బతుకమ్మ ఆడుతున్నారా?
డైలీ కూడా మేము డీజే దాండి ఆడతాం.
డీజే కోసం మా ఆడపడుచులు వాళ్ళు ఏం ఆడరు, కాకపోతే చూడడానికి
మీరు ఆడరు కావచ్చు. ఇక్కడ ఉన్న మహిళలు ఒకసారి ఎప్పుడైనా డీజే పెట్టింది డ్యాన్స్ చేస్తారు, అడగండి.
ఆడతాం మేము, డైలీ ఆడతాం, డైలీ ఆడతాం.
అన్ని ఉంటాయి, అంటే మామూలుగా వేలం కదా, బతుకమ్మ అంటేనే అదే కదా.
బతుకమ్మ
10 days
మేము బతుకమ్మ కూడా ఆడతాం, డీజే అని కాదు, బతుకమ్మ చాలా బాగా ఆడతాం,
బతుకమ్మ కూడా ఆడతారా? సరే, ఈ రోజు ఆడండి బతుకమ్మ, మనం అది కూడా తీసుకుందాం, ఓకేనా?
చాలా బాగా ఆడతాం మేము బతుకమ్మ. ఇక్కడ చాలా సెలబ్రేషన్ అందరికి వచ్చు, బాగా ఆడతాం.
పాటలు వచ్చా? బతుకమ్మ పాటలు అందరికి వచ్చు. అంటే ఈ మధ్యలో బతుకమ్మ పాటలు అనేవి చాలా మంది మర్చిపోయారు, డీజే పెట్టుకుని డ్యాన్స్ చేస్తున్నారు.
మాకు మా అత్తమ్మలు మర్చిపోనిస్తలేరు, మళ్ళీ ఆడాలంటున్నారు.
మా అత్తమ్మల ఎక్స్ప్రెషన్ గిటు విజయమ్మ ఎక్కువ.
మర్చిపోవద్దు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా మనం చెప్పాలి, వాళ్ళ కోసం నేర్పించాలి.
మా ఆడపిల్లలు కూడా ఆడతారు
ఎందుకంటే మన బతుకమ్మ పాటలు మన సాంప్రదాయం, మన కల్చర్, మన సాంప్రదాయం నుంచి వచ్చినాయి కాబట్టి నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు కూడా మనం నేర్పించాలి.
మన కల్చర్ అనేది హరికృష్ణ
మన పిల్లల కోసం, మన పిల్లలు వాళ్ళ పిల్లలు ఇప్పుడున్న కల్చర్ ని వాళ్ళకి అస్సలు అలవాటు చేయొద్దు.
కంపల్సరీ. ఒకరోజు కుంకుమ పూజ చేసుకుంటాం, ఒకరోజు అన్నప్రసాద కార్యక్రమాలు చేసుకుంటాం. బాగా సెలబ్రేషన్ బాగా అవుతుంది. చిన్న విలేజే కానీ చాలా అంగరంగ వైభవంగా చేసుకుంటాం. అందుకే వేరే వేరే ఊర్లో ఉన్న అందరూ ఈ రోజు వరకు ఖచ్చితంగా అటెండ్ అవుతారు.
ఎక్కడున్నా ఇక్కడ మేము అందరం అటెండ్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం. అమ్మవారి కూడా ప్రతిరోజు.
ఎస్ఐ గారు.
మనతో మాట్లాడడానికి జూపల్లి రాజేశ్వరరావు గారు ఉన్నారు. దాదాపు ఒక 12 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ అమ్మ భవాన్ని అయితే ప్రతిష్ఠిస్తున్నారు. సో ఈ రోజు నిమజ్జన కార్యక్రమం కాబట్టి చాలా గ్రాండ్ గా కూడా జరిగింది. అలాగే అమ్మవారి చీరలు కూడా ఇక్కడ వేలంపాట కూడా వేశారు. చాలా మంది మహిళలు కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. సో ఒక్కసారి మన జూపల్లి రాజేశ్వరరావు గారితో కూడా మాట్లాడదాము.
నమస్కారం. ఇప్పటి వరకు మేము గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి అమ్మవారిని పెట్టుకోవడం జరిగింది. ఫస్ట్ టైం చిన్నగా పెట్టుకొని కూడా, అంటే ఎవరిని అడగకుండా కూడా డబ్బులు ఉన్నాం మేము 4 కుటుంబాలు 5 కుటుంబాలు కూడా చేసుకొని అట్లా చేసుకుంటూ చేసుకుంటూ పోతుంటే అందరికీ ఆ అమ్మవారి దయా ఉండి అందరూ ముందుకు వచ్చి ఇంత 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 దినదినం అభివృద్ధి అయింది. ఇప్పుడు లాస్ట్ టైం ఇంకో 2-3 ఇయర్స్ ముందు కానీ ఇప్పటి కానీ ఇంకో 2-3, 4 సంవత్సరాల ముందు కానీ అందరూ పాల్గొని మంచి అందరూ ఉత్సాహంగా ముందుకు వచ్చి మా వంతుగా మేము సహాయం చేస్తామని ముందుకొచ్చి ఆ అమ్మవారి దయ మా కట్కూరు పైన ఉన్నది, మేము ఉన్నదని కూడా నమ్ముతున్నాం. చాలా మంది అందరూ ఉత్సాహంగా వేరే ఊరు నుంచి వచ్చి కూడా మేము రైస్ ఇస్తామనో లేకుంటే మా సాయశక్తుల మేము ఈ చేస్తాము అని చెప్పి ముందుకు వచ్చి చాలా మంది ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఆ అమ్మవారి దయ ఇప్పటికి కూడా అలాగనే ఉండాలి. మా ఊరిపై అందరం ఊర్లో అందరం మంచి సంతోషంగా ఉండి ఇంకా కూడా ముందుకెళ్లాలని అందరినీ ఆ అమ్మవారి దయ కోరుకుంటున్నాం. ఇంకా కూడా అందరం ముందుకు వచ్చి ఇది ఒక్కరిదే కాకుండా ఇద్దరిదే కాకుండా అందరం ఊరందరం మంచిగా ఉండి ఊర్లందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొంటారు ఈ ప్రోగ్రాంలో. ఎందుకంటే మీరు కూడా ఇంతకుముందు చూశారు, చాలా ఉత్సాహంగా ముందుకెళ్ళిండ్రు. ఇప్పుడు కూడా ఇంకా మీరు ముందు ముందు చూస్తారు. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచి భక్తి పారవశ్యంతో అందరూ మహిళలు బతుకమ్మ మరియు కోలాటంతో ముందుకెళ్ళి అందరి సహాయ సహకారంతో చాలా ముందుకు ఉత్సాహంగా ముందుకెళ్తున్నాం. అందరి కోఆపరేషన్ కు మరియు మీరు వచ్చినందుకు మరియు మా ఊరు ప్రజలందరికీ సహకరించినందుకు పేరు పేరున కృతజ్ఞతలమ్మ. మీకు కూడా ధన్యవాదాలు.
నడిపించుకుంటూ వచ్చారు. సో ముందు ముందు కూడా మీరు రాజకీయ ప్రవేశం చేయబోతున్నారా?
ఇప్పటి వరకు అయితే అలాంటి ఆశయం లేదమ్మా. అదేమన్నా ముందు ముందు వస్తే చూద్దాం. అందరి ఆశీస్సులు ఉండి, అందరి ఊరందరి ఆశీస్సులు ఉండి, అందరి పెద్దల దయ ఉంటే దేనికైనా ముందుకెళ్దాం. ఇంకా కూడా మంచి కార్యక్రమం చేద్దాం. చాలా మంది ఉన్నారు పెద్దవాళ్ళు, వాళ్ళందరి సహాయక సహకారం తీసుకొని ముందుకెళ్దాం. వాళ్ళ అందరి ఇష్టానుసారంతో ముందుకెళ్ళమంటే ముందుకెళ్ళడానికి నేను సిద్ధమే, వద్దు అంటే కూడా సిద్ధమే, ముందుకెళ్దామన్నా సిద్ధమే, ఎవరు నిలబడదామన్నా సిద్ధమే, ఎవరు ఎట్లా చేద్దామన్నా సిద్ధమే, అందరం జరగబోయేదానికి కూడా సిద్ధమే.
జరగబోయేదాన్ని కూడా
దేనికైనా నేను చిన్నోని, మా ఊర్లో మా జూపల్లి వంశానికి నేను చాలా చిన్నోని, నాకన్నా పెద్దలు చాలా మంది ఉన్నారు.
సిద్ధం.
వాళ్ళ సహాయ సహకారాలు నా మీద ఎప్పటికీ ఉండాలని, వాళ్ళందరికీ ఆ అమ్మవారి కృప ఉండాలని కోరుకుంటూ వాళ్ళందరి ఆశీస్సులు కూడా నాపై ఉండాలి. నేను ఇంకా కొంచెం ముందుకెళ్ళాలని, వాళ్ళందరి ఆశీస్సులు ఉండాలని, మరియు వారు ఏ విధంగా నన్ను ముందుకెళ్ళమంటే ఆ అమ్మవారి దయ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిపోతే, వాళ్ళు ఏ విధంగా ముందుకు తీసుకుపోతే నేను ఆ విధంగా ముందుకెళ్తా.
వడ్కూరు గ్రామం లోపల,
ఇది అందరి ఖుషి అమ్మ.
వడ్కూరు గ్రామం లోపల జూపల్లి రాజేశ్వరరావు.
అందరం అనుకుంటే ఏ విధంగా అయినా నేను సిద్ధం.
ఒకవేళ అందరి సహకారం ఉంటే మీరు ఖచ్చితంగా రాజకీయ ప్రవేశం చేయాలనుకుంటే మీరు పోటీ చేయాలనుకుంటున్నారు?
మా ప్రస్తుతానికైతే నేను అనుకున్నది ఇంతకుముందు నన్ను ఉన్న ఫలంగా కేటీఆర్ గారు నాకు బీఫామ్ ఇస్తా అని చెప్పి ఏదో ఎంపీడీసీ టికెట్ ఇచ్చి వారు వాస్తవానికి మరి ఇచ్చినాక కొంతమంది అనివార్య కారణం వల్ల నా మీద పడలేకనో వాళ్ళకి ఏమనిపించో కానీ మొత్తానికైతే నాకు రానియకుండా చేసారు.
కనుమయ్యకు
దానికోసం నాకు ఒక పట్టుదల ఉన్నది.
ఏటపాడి.
అదే టికెట్ మీద మళ్ళీ గెలవాలనేది మాత్రం నా లోపల పట్టుదల ఉన్నది. ఇప్పటి వరకు నేను ఎవరితో అనలేదు, కానీ వచ్చిన టికెట్ను క్యాన్సిల్ చేసేది కాబట్టి ఆ టికెట్ మీద నేను ఖచ్చితంగా గెలిచి పోటీ చేసి గెలవాలని నాకు సహాయశక్తుల వీళ్ళందరి అండదండలు ఉంటాయని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా ఇప్పుడు మన ఫస్ట్ నుంచి మీరు అమ్మవారిని పెడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా అండదండలు మీ అమ్మవారు కృప కూడా మీ పైన ఉంటుంది. ఖచ్చితంగా మీరు అనుకున్నది కూడా సాధించాలని చెప్పేసి మా V3 channel తరఫున కోరుకుంటున్నాం.
Thank you అమ్మ, ధన్యవాదాలు. అదేవిధంగా అమ్మవారికి కూడా మీ V3 channel కూడా ఇంకింత కొంచెం ముందుకు పోయి మేము కూడా ఇంకొంచెం ముందుకు పోతే అందరికీ సంతోషం అమ్మ. మా ఊరి దయ అందరికీ నా మీద ఉన్నదని మీకు కూడా తెలుస్తుంది. కొంచెం ముందు రోజులలో అందరి దయ నా మీద ఉంటుంది. ఎందుకంటే నేను చిన్నవాడిని, ఎవరితో కూడా కాంట్రవర్సీ లేదు. నాకు చిన్న చిన్న మామూలుగా ఉంటాయి పోతాయి, కానీ చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. ఒకటే అమ్మా, ఇంకా డీప్గా పోవాల్సిన లేదు. ఇప్పటికైతే అమ్మవారి దయ చాలా బాగున్నది. నా పైన అందరికీ అభిమానం ఉన్నది, ఊరందరి అభిమానం ఉన్నది. వాళ్ళందరి అభిమానంతో ఏ విధంగా ముందుకోమంటే ఆ విధంగా ముందుకోతా, ఆ విధంగా ముందుకోతా.
రాజేశ్వరరావు ముంగటుంటే.
వాళ్ళు ఏ విధంగా అయినా సేవ చేయమన్నా సేవ చేస్తాను. ఇప్పటివరకు అయితే సేవ చేస్తున్నా. ఈ అమ్మవారికి అయితే ఇంకా కూడా ముందు ముందు సేవ చేస్తా. ఆ అమ్మవారి దయ.
Okay, thank you.